రాష్ట్రంలో ఉండబడే ప్రతి చోట కూడా ఇవాళ పండుగ సాయన్న విగ్రహాలు వెలుస్తున్నాయి పండుగ సాయన్న జయంతులు జరుపుతున్నారు పండుగ సాయన్న వద్దరు ఈ రోజు మహారాం పండుగ ఈ రోజు మహారాష్ట్ర మంది అన్ని విషయాలను చెప్పారు ఏం జరుగుతున్నదో కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది సాయన్న రక్తం చెందించాల్సిన అవసరం వచ్చింది ఎవరి కోసం ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచినాక కూడా పట్ట ఒకటిని మరణం శత్రు ప్రయత్నం చేస్తుంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి అప్రమత్తంగా ఉండాలి సత్యమన్న అని ఎట్లా చనిపోయాడు ఆలోచన చేయండి పండుగ ఎట్లా చనిపోయాడు ఆలోచన చేయండి ఎందుకు చంపినరు ఒకసారి ఆలోచన చేయండి పుట్టి పుకార్లే సత్యం అంట ఒక ఆడావిని దైవంగా భావించేది దేవతలుగా భావించేది ఒక ఆడ బిడ్డని కూడా ఇట్లా టచ్ కూడా చేయకుండే ఎవరు వచ్చినా ఆ చెల్లె అక్క అమ్మ అనేది కానీ ఆ అన్న మీద కూడా ఎన్ని అపాఠాలు ఎన్ని ప్రచారాలు చేసిండు చూడండి ఎనక్కడికి ఏదైనా జంతువుని చంపాలంటే పిచ్చి పట్టిందని చెప్పి అట్ట చేసేదన్నమాట అంటే ఒకటి చెడు చేయాలంటే ఒక చెడును పుకాలు చెప్పి ప్రయత్నం చేస్తాం కనుక ఇలా మనం ముదురాజుగా పరై వర్గాల వాళ్ళం ఇంకా ఇంట్లో సాల్చుకోవాల్సిన అవసరం ఉంది ఇంతకుముందు సంజు ముదురాజు గారు చెప్పారు పెద్ద భావం స్పేస్ ఉంది మామూలు కానీ మూడు కోట్ల రూపాయలు నిధులను ఇచ్చిన టెండర్ కూడా అయ్యింది టెండర్ వ్యక్తి భావన ఆయన గునాదు కూడా తీసి పని కూడా స్టార్ట్ అయింది మూడు కోట్ల రూపాయల నిధులు ఇచ్చినాం ఎక్స్ట్రా ఇంకా కోటి రూపాయలు కూడా శాంక్షన్ చేసినాం మూడు కోట్ల టెండర్ అయింది మూడు కోట్ల రూపాయల టెండర్ అయిన పనులు సగంలో ఆగిన పనులు డైరెక్ట్ గా ఇమ్మీడియట్ గా చేసుకోవచ్చు పొయ్యి మీద ఉడికా మీరు చెప్పండి మూడు కోట్ల నిధులు ఇచ్చినాం విరణపేటలో అతి దగ్గరలో భవనం గుజరాత్ భవన్ కూడా పెద్దది కట్టించినాం యాభై లక్షలు ఇచ్చినాం ఇంకా యాభై లక్షలు ఇచ్చినాం పాత పాలకు ముద్రాజి భవనం కట్టినాం బడుగు బలైన వారికి అన్ని కులాలకు ఒక్క కులం కూడా మనం ఆత్మగౌరవాలను ఇచ్చినాం మనం కలిస్తే కలిసి ఐక్యంగా పనిచేసుకుందాం కలిసిమెలిసి లేదనుకుంటే జాగ్రత్త ఉందాం కానీ రాజకీయంగా ఎదుర్కోలేని శక్తులు మనల్ని విడగొట్టడానికి ప్రయత్నం చేస్తే దానిలో మాత్రం అప్రమత్తం ఉండాలి నేను ముద్రాజు బిడ్డనే ముద్రాజులో ఇంట్లోనే ఉన్నా సేకరణ సత్యవన్న అంత మా ఊర్లో కూడా పెళ్లి కూడా వేస్తుండడు నువ్వు ముద్రాలు ఎమ్మలే ఉంటావు కదా అని చెప్పి సంబంధం వస్తే కూడా అని చెప్పిన చిన్న ఈ కులాలన్నీ కూడా వృత్తులు కులాలు రావేవి మాకు జ్యోతి రాసిన పుస్తకంలో ఒక ఇంట్లో వంద మంది ఉంటే ఓడు గొర్రెలు రాసేది షాపలు ఒక కళ్ళు తీసేది చెప్పులు కొట్టుకునేది ఓడు బట్టలు వేసేది విడిపోయి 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 కులాలు అయిపోయినాయి ఇదంతా ఒకటే డిఎన్ఏ కుల ఒకటే డిఎన్ఏ అని చెప్పేసి పుస్తకం నేను నేను ఎప్పుడు కూడా మా మృగా సోదరులు కానీ పదైన పేరు పెంచడానికి ప్రయత్నం చేస్తా కానీ దించడానికి ఎప్పుడు ప్రయత్నం చేయండి ఎప్పుడైనా తప్పుగా అన్నట్టు కుక్కలు పుట్టించి మాట్లాడినా వరకు నమ్మితే క్షమించండి నమ్మితే మాత్రం నా రక్తంలోనే కూడా లేదు నేను ఉన్నంత వరకు మా జిల్లాను జిల్లాలో నమ్ముకున్న వాళ్ళను బడుగు బలహీరాలు వాళ్ళని బాగా చేస్తారా ఏం ఏ ఊరు వయసు కానీ మానవని మంచి చేసినా చెడు చేసినా పెద్ద హాస్పిటల్ ఎందుకు మీ గురించే కదా ఇవాళ ఇంకా ఈ ప్రభుత్వంతో చేయించుకోవాలి ముఖ్యమంత్రి గారితో కూడా మంచిగా ఉండి ముఖ్యమంత్రి గారితో కూడా పన్ను చేర్చుకోవాలి వారు చెప్పినటువంటి బీసీఏ గురు మరి మన మృతరాలకు మంత్రి పదవిస్తారు ఇప్పించుకోవాలి ఇంకా ఆర్థికంగా ఎదడానికి ఎంతో కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి రాజకీయంగా ఎదిగేటట్లు ప్రయత్నం చేయాలి మనం కొట్టాడ పెట్టుకుంటే అయ్యే పని కాదు ఇచ్చిన హామీలు లేవేక్షంలో ఇవ్వకపోతే అప్పుడు కొట్లాడకు సిద్ధంగా ఉన్నాం ఖచ్చితంగా అందుకే అందరూ ఐక్యమత్యంతో అందరి అన్ని కులాల ఐక్యమత్యంతో ఉండి ఆ మహారాజు చెట్ట పేరు రాకుండా

ఇంతకు ముందే చాలా మంది మాట్లాడారు నాకు ఆయన తెలిసిన కొన్ని విషయాలు మీరు చెప్తాను ఎందుకంటే ఆయన పేదల దేవుడు ఆయన ఒకరోజు సత్యం అన్నా మేము సత్యుడు రాముగోడు గారి ఇంటికి వెళ్ళాం వస్తూ వస్తూ వెళ్ళినప్పుడు ఆ రోజు వాళ్ళ పిల్లలు ఏం చెప్పారంటే నువ్వు కూడా పండుగ సాయని లేకనే చేస్తున్నావు పండుగ గుర్తు వస్తాడు మా నాన్న పండుగ సాయని జైల్లో పెడితే మా నాన్న వరపర్తి పోయి జమానత్ ఇచ్చి రాముల గౌడ్ గారు తీసుకొని వచ్చిండు తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళ నెక్స్ట్ ఇయర్ లోనే ఇది జరిగిపోయింది అని చెప్పి కొన్ని కాగితాలు జమానత్ ఇచ్చినటువంటి కాగితాలు వాళ్ళు చూపించినప్పుడు మేము అనుకున్నాం ఆ రోజు సత్యమన్నా మేము నిజంగా పేదల గురించి కొట్లాడినటువంటి వ్యక్తిని ఎక్కడ కూడా పేరు వస్తలేదు పాటల పేరుంది కానీ దేవుడని బయటనేమో రకరకాలుగా చిత్రీకరించు దోపిడీ షిండని అని కానీ గొప్పలని దంచి పట్టుకొచ్చి పేదలకు వస్తే దేవుడైతాడు కానీ ఎట్లయితాడు అని చెప్పి ఆ రోజు మేము మాట్లాడుతున్నాం అంటే చరిత్ర కూడా వక్రీకరించారు కానీ ఎంత వక్రీకరించినా ఎన్ని సంవత్సరాలు ఆయన తొక్కి పెట్టినా అది ఆగలేదు ఈ రోజు ప్రతి ఒక్క బహుజన రక్తంలో మనం కూడా పండుగ సాయంత్రం మాత్రమే కావాలని చెప్పి భావిస్తా ఉంది ఒకరోజు నేను ఎలక్షన్ లో క్యాన్సింగ్ చేస్తూ అక్కడ ఎస్సీల విలువ ఆ ఎస్సీ సోదరులందరూ కూడా సార్ పండుగ సాయన గుడిగా టెంకాయ కొట్టి సార్ అన్నారు సరే పండుగ సాయన గుడిగా టెంకాయ కొడదామని టెంకాయ కొట్టినా కొట్టిన తర్వాత ఇది గుడికి పండుగ సాయన గుడి అని ఎందుకు పేరు పెట్టిన అడిగా పెట్టినప్పుడు గుడి పక్కల ఒక మంచి బైదా గుడి కానుకొని రెండు రాళ్ళు ఉన్నాయి ముందర ఒక రాయి కాలకాల ఒక రాయి సార్ ఇది సమాధి పండుగ సైన్ల సమాధి అని అక్కడ ఉన్నటువంటి మా ఎస్సీ సోదరులు చూపించారు చూసినప్పుడు నాకు కళ్ళకి నీళ్లు వచ్చినాయి అవి అంత మా అంత పెద్ద మహానుభావుడు చరిత్రను అక్రీకరించేందుకు కనీసం సమాధిని కూడా ప్రజలకు అందుబాటులో పెట్టాలని చెప్పి ఆ రోజు బాధపడి మనసులో అనుకున్నా భగవంతు గెలిపిస్తే నేను గెలిచిన తర్వాత నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పి గెలిచిన వెంటనే పాలరాతి విగ్రహ పాలరాతితో అక్కడ సమాధిని కట్టి అందరినీ పెంచి పండుగ సాయన్న కమిటీ వాళ్ళు కట్టి అప్పుడు వ్యక్తి జాతం గారు రెండు వేల పదహారులో నా దగ్గరికి వచ్చాడు మీరు ఇది చేస్తున్నారు తెలిసింది సంతోషం నేను ఒక బుక్ రాసిన మహిళల్లో బుక్ ఆవిష్కరణ చేద్దామని వ్యక్తి చెప్తే మహిళల్లో చేసేది కాదు అని అసెంబ్లీలో సెక్రటరీ పార్లమెంట్ లో చేయాలి దేశం మొత్తంలో తెలియాలని చెప్పి మొట్టమొదటిగా తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి బుక్కు ఆవిష్కరణ సెక్రటరియట్ లో తెలంగాణ సెక్రటరేట్ లో ఆవిష్కరించింది వెకం జాతన్ గారు రాసినటువంటి పండుగ పండుగ చరిత్ర పుస్తకం తర్వాత ఎవరెవరు చుట్టాలన్నారో వెతుకండి అన్నాం అక్కడ ఇక్కడ కొంతమంది దొరికింది వాళ్లకు ఇల్లు లేవు బీద పరిస్థితుల్లో ఉన్నారంటే కొంతమందికి మార్ణాలు తీసుకొచ్చి సమాధి దగ్గరనే ఇద్దరికి ఇల్లు ఇప్పించి చేతామని చెప్పి ప్రయత్నం చేశాం భావంతో మేము ప్రయత్నం చేసినాం అన్ని రకాలుగా ఆదుకున్నాం ఈరోజు తమ్ముడు యాదయ్య కూడా వాళ్ళ బృందం కూడా ప్రయత్నం చేసి మరి ఇక్కడ పెట్టడం జరిగింది ఒకరి నుంచి చెప్తా ఉన్నా దైవ సాక్షిగా చెప్తా ఉన్నా నేను సత్యమన్న శేఖర పెద్ద మనిషి మా పెద్ద మనిషి అందరి సత్యమన్నకు మా అందరికి కూడా తెలుసు కళ చివరి శ్వాస ఇచ్చిపెట్టే వరకు కూడా సత్యమన్న చనిపోయేంత వరకు కూడా సత్యమన్న వెంబడే ఉన్నాం ఒక రోజు శేఖరన్న అంటే స్నేహ బంధానికి ఎంత గొప్ప విలువ ఇచ్చాడు సత్యమంది అంటే అక్కడ పండుగ సాయినగర్ అంటే ఒక ఉదాహరణ ఒకరోజు చిన్న చిన్న గొడవలు అవుతా ఉన్నాయి ఎవరికి అన్యాయం జరిగినా సత్యమంత చెప్పుకునేది ఎవరికి అన్యాయం చే సత్యమని చెప్తుంటే శేఖరన్న వచ్చాడు అరే అందరూ గొడవలు వస్తుంటారు మరి మీరు ఏంది ఏం చేస్తున్నారు అంటే సత్యమంతా చెప్తున్నాడు వాళ్ళకి అన్యాయం జరిగింది మాట్లాడుతున్నాం చేస్తున్నాం అంటే అదే ఎన్ని గొడవలు వెళ్తున్నాయి నాకు ఎండవేలు వస్తున్నాయో నీకు వాళ్ళు కావాలా నీవు కావాలా తేల్చుకో అంటే శేఖరం కాలు మఖీడు నాకు వీలు కావాలి నువ్వు కూడా కావాలి నాకు వీలు కూడా కావాలని చెప్పి మంచి పట్టుకున్నాడు చేయ పట్టుకొని ఇంట్లో పోదు ఉండు ఉండు అని నా చేతి పిచ్చితే పట్టుకున్నాడు సాక్ష్యం అందనే నువ్వు కావాలి నువ్వు నా స్థాయి ఈ స్థాయికి తెచ్చినావు నాకు వీలు కావాలి నేను ప్రాణం వీళ్ళు అని చెప్పాను అంటే స్నేహ బంధానికి గొప్ప విలువ ఇచ్చినటువంటి మహావీరుడు ఆయన గురించి ఏం చేసుకోలే పండుగ సాయన్న గారు ప్రజల గురించి చేసే ప్రాణం ప్రాణం తీస్తే కూడా భయపడలేదు పులిని చంపిన మహానీయుడు ఎవరు లేడు పులిని దాడి చేస్తే పులిని చంపిడు ఎవరా పులిని చంపిడు వందే చరిత్ర మహిళలు ఎవరు వెతుకుంటే వెతుకుంటూ వచ్చి పండగ సాయారు ఇంటి మీద క్యూ చూసి పులిని చంపిన ఆ పెద్ద పులి బంధించి చంపేసి చంపేసి చరిత్రను కూడా తికమక చేసి మరి మళ్ళీ పుస్తక రూపేణ వచ్చింది ఆయన బుక్ రాసినందుకే మెల్లగా చరిత్ర తెలిసింది మళ్ళీ విగ్రహం విగ్రహం పెట్టిన రాష్ట్రంలోనే మొట్టమొదటి రెండో విగ్రహం సమతి అక్కడ పెట్టినా మొట్టమొదటి ఇంకా అందరు పిలిచినాం ఎవరికి ఎంత చేయదు మనలో మన ఐక్యత దెబ్బతీయడానికి చాలా మంది పుకాలు పుట్టిస్తావు విడగొట్టడానికి చాలా మంది ప్రయత్నం చేస్తారు బహుజన వీరుడు సర్వాయి బాపన్న గాని చాకర ఐవమ్మ గాని కమరం భీమ్ కాని దేవలాల్ మహారాజ్ గాని అంబేద్కర్ గాని పండుగ పేదల గాని సత్యమన్న వీలు కనుక పేదలను ఐక్యం చేయకుండా విడిపోవడానికి పెద్ద పని కాదని చెప్పి చాలా మంది పెత్తందారులు చాలా మంది పెత్తందారులు పీట్లాడబట్టడానికి ప్రయత్నం చేస్తారు ఇలా పండుగ స్థాయిలో సమాధి కూడా చాలా మంది చూడలేదు కానీ సమాధిని వారసులు కట్టిస్తారు వారసులు దాకా ఈ రోజు మన అందరం కలిసి సమాధులను గుళ్లను విగ్రహాలను పెట్టుకుంటా ఉన్నాం ఈ క్రమంలో నేను చెప్తా ఉన్నా రెండు ఉదాహరణలు ఒకటి ఏం చేశారంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు మా యాద గారు విగ్రహం పెట్టేప్పుడు చిన్న పంచాయతీ అయింది ఆ రోజు నేను చెప్పిన పోలీస్ స్టేషన్ నుంచి పదకొండు వందల యాదాయ్ ఫోన్ చేస్తే మా టీఎస్పీ తర్వాత తీసుకుపోయే యాదయ్య సంవత్సరం పాటు కలిసి ఉన్నాం యాదయ్య మళ్ళా మంచిగా పెట్టుకుందాం పెద్ద మంది చేసుకోదావ ఎలక్షన్ కోడ్ లో ఉన్నది అయ్యి మేము ఆయన రక్తమే మేము కూడా మనకి పంచాయతీ పెట్టాలని చూస్తే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తే ఆయన కూడా అదే పెద్ద మనసుతో మనం అందరం కలిపి ఈ రోజు కార్యక్రమం చేశాం మనము కార్యక్రమం చేసి ఐక్యత చేయడానికి చేద్దాం కానీ ఐక్యత దెబ్బ చేయడానికి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తుంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి అప్రమత్తంగా ఉండాలి ప్రతి